హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malli Sweet Home. ఈరోజు వీడియోలో స్ట్రీట్ స్టైల్ మసాలా వడలు చేసి చూపించబోతున్నాను. ఈవినింగ్ టైంలో వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తే ఇలాగ మసాలా వడలు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయండి. మనకి బయట బండి మీద దొరికే వడల్లాగే ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ పైన క్రంచీగా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. అసలు ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఈ వర్షాలకి వేడివేడిగా ఇలా మసాలా వడలు చేసుకొని తింటే సూపర్గా ఉంటాయి. మరి ఇప్పుడు ఇవి చేసుకోవడం కోసం ఒక పావు కేజీ పచ్చిశనగపప్పుని తీసుకొని 2-3 సార్లు ఈ పప్పుని కడిగి మళ్ళీ ఈ పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక 2 గంటల పాటు పప్పుని నానబెట్టి ఉంచాను. ఇలా నానిన పప్పు నుంచి ఒక గుప్పెడు పప్పుని తీసేసుకొని వేరే బౌల్లో తీసి పెట్టుకోవాలి. వాటర్ అవి రాకుండా ఒక గుప్పెడు పప్పుని ఇలాగ బౌల్లో తీసి పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకా ఈ మిగిలిన పప్పును అన్నిటినీ కూడా మిక్సీ పట్టుకోవాలి. ఒకేసారి మిక్సీ జార్ ఫుల్గా వేయకుండా ఈ పప్పునంతా కూడా 2 ట్రిప్పులుగా వేసుకోవాలి. ఫస్ట్ వాటర్ ఏమి రాకుండా ఈ పప్పుని మిక్సీ జార్లోకి సగం వరకు వేసుకొని మరీ మెత్తగా కాకుండా కాస్త కచ్చాపచ్చిగా ఉండేటట్టు మిక్సీ పట్టేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మిగిలిన పప్పును అంతా కూడా వేసుకున్న తర్వాత అల్లం ముక్కలు ఒక 8 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి అల్లము వెల్లుల్లి వేసుకోవటం వల్ల. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా మరి మెత్తగా కాకుండా కాస్త కోర్సుగా ఉండేటట్టు ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా. ఇంకా మనం ఒక చుక్క వాటర్ వేయకూడదు. వాటర్ వేయకుండా ఈ విధంగా కచ్చాపచ్చిగా మిక్సీ పట్టేసుకొని మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి ఈ మిశ్రమాన్ని అంతా కూడా. ఇప్పుడు మనం ముందే ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పప్పును కూడా ఇందులో వేసుకొని ఒకటి పెద్దగా ఉన్న ఉల్లిపాయను కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 6 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పిల్లలు తినేటట్టయితే పచ్చిమిర్చి చూసుకొని వేసుకోండి, వాళ్ళు ఎక్కువ కారం అయితే తినలేరు కదా. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకుని అలాగే పుదీనాకుల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఈ గరం మసాలా ధనియాల పొడి అనేది మీ ఇష్టమండి, కావాలంటే వేసుకోవచ్చు, వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. కానీ వేసుకుంటే ఆ మసాలా ఫ్లేవర్ తోటి వడల టేస్ట్ అనేది సూపర్గా ఉంటాయండి. ఇలా మసాలా పొడి కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు టేస్టీ సరిపోను సాల్ట్, అలాగే ఇక్కడ నేనైతే 3 టేబుల్ స్పూన్లు పొడి బియ్య పిండి వేసానండి. మీరు బియ్య పిండి బదులు శనగపిండి అయినా సరే వేసుకోవచ్చు, కానీ బియ్యపిండి వేసుకుంటేనే బాగా వడలు ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తాయండి. మీ దగ్గర శనగపిండి ఉందా బియ్యపిండి ఉందా ఏదైనా సరే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇంకా ఇందులోకి ఒక చుక్క వాటర్ వేసే పని లేకుండా మనం వేసినవన్నీ కూడా ఈ పచ్చెనపప్పు మిశ్రమంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీడియం సైజులో ఈ మిశ్రమాన్ని తీసుకొని అరచేతి మీద పెట్టుకొని కొంచెం లావుగా అయితే నేను వత్తానండి. ఇలా చేస్తే మనకి పైన క్రిస్పీగా లోపల కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. మీకు బాగా క్రంచీగా క్రిస్పీగా రావాలి వడలని అనుకుంటే చిన్న జామకాయ అంతా ఈ వడపిండిని తీసుకొని కాస్త పల్చగా ఒత్తుకొని పెట్టుకోవాలి. ఇలాగా పల్చగా ఒత్తుకుంటే మనకి వడలు అనేది ఇంకా క్రిస్పీగా వస్తాయి. ఇలా చేసి పెట్టుకున్న వడల్ని వేడివేడి ఆయిల్లో వేసుకొని ఫ్లేమ్ని హై టు మీడియంలో పెట్టేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇవి అసలు ఆయిల్ కూడా పీల్చవండి.